Welcome to TV999 news. Mancherial జిల్లా నెన్నాల మండలం మైలారం గ్రామ పంచాయతీలోని రాజరాజేశ్వర స్వామి దేవాలయం పురాతన ఆలయం 100 సంవత్సరాల గుడి స్థాపించి సంవత్సర కాలం అవుతోంది. కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ రోడ్డు, కరెంటు, మరుగుదొడ్లు, వాటర్ సౌకర్యాలు కల్పించాలని అధికారులు కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శంకర నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
మైలారం మండలం నెన్నల్, జిల్లా మంచిర్యాల. ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ శివలింగం ఉండేది. ఇక్కడ శివ మల్లికార్జున స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ 1 ఇయర్ బ్యాకే ఇక్కడ మేము శివాలయం నిర్మించుకోవడం జరిగింది. భక్తులు అందరూ కలిసి భక్తుల సహకారంతో చందాల ద్వారా గొల్లపల్ల, మైలారం, నెన్నల్ మండలం మొత్తం భక్తుల సహకారంతో మా శక్తి సారంగా ఇక్కడ టెంపుల్ నిర్మించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాకు ఒక రోడ్డు సౌకర్యం కావాలి, కరెంటు కావాలి. ఇక్కడ బోరు వాటర్ సౌకర్యం కూడా లేదు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం కొత్తగా శివ కళ్యాణం జరుపుకోవడం జరుగుతున్నది. కావున ఇది గవర్నమెంట్ కూడా దయతలిచి మాకు ఇక్కడ కొన్ని కొన్ని సౌకర్యాలు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. నెన్నెల్ మండల్ వైజ్గానే ఇక్కడ ఒకటే టెంపుల్ ఇది. ఇక అటు పోతే బెల్లంపల్లి బుగ్గ. దీన్ని ముందు ముందు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి కొద్దిగా దీన్ని ప్రభుత్వం కూడా మా శక్తి అనుసారం మేము చేసుకున్నాం. కానీ కొద్దిగా ప్రభుత్వం కూడా సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
శ్రీ రాజరాజేశ్వర దేవాలయము, గ్రామము మైలారము, మండలము నెన్నెల, జిల్లా మంచిర్యాల. ఈ ఆలయము పురాతన కాలం నుండి చాలా సంవత్సరాలుగా పురాతన ఆలయం ఇది. కానీ ఇన్ని రోజులు ఆలయం లేకుండే లాస్ట్ పోయిన సంవత్సరమే భక్తులందరం కలిసి మా అందరి సమక్షంలోనే మేమంతా చందాల రూపంలో, విరాళ రూపంలో తీసుకొని ఆలయాన్ని లాస్ట్ ఇయర్ మార్చి 22 తారీఖు నిర్మించుకోవడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ కూడా మార్చి 22 పోయిన సంవత్సరం చేయడం జరిగింది. ఈ ఆలయము పురాతన కాలం ఉంది కాబట్టి పట్టించుకునే వాళ్ళు లేక లాస్ట్ ఇయర్ వరకు మేము అందరం అనుకొని ఆలయాన్ని నిర్మించుకున్నాము. కానీ భక్తులు కూడా చాలామంది ఆలయాన్ని వెంచేస్తున్నారు. పురాతన ఆలయం కాబట్టి భక్తులందరూ కూడా చాలా సంఖ్యలో, అధిక సంఖ్యలో వస్తున్నారు. ఈ ఆలయము మాకు ఇంకా అభివృద్ధి కావాలంటే రోడ్డు సౌకర్యము కావాలి. మాకు కరెంటు కూడా లేదు. కరెంటు సౌకర్యము, రోడ్డు సౌకర్యం అయితే ఇంకా పురాతన కాలం కాబట్టి ఈ ఆలయాన్ని ఇంకా మేము అందరం కలిసి ప్రభుత్వ సహాయంతో ఇంకా అభివృద్ధి చేసుకొని పురాతన ఆలయాన్ని మనము అన్ని పుణ్యక్షేత్ర వల్లే మా యొక్క మండలంలో ఉన్న ఈ పురాతన ఆలయాన్ని కూడా పెద్ద మొత్తంలో మేము ఘనంగా ఉత్సవం నిర్మించుకుంటాం.